ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
గుడివాడ తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో నివసిస్తున్న ప్రజలందరికీ విజ్ఞప్తి. ఈ నెల నాలుగో తారీఖు కౌంటింగ్ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా కొంతమంది అల్లరి మూకలు అల్లర్లు చేసే అవకాశం ఉంది. అందువల్ల వాళ్ళని కట్టడి చేసే నిమిత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. ఆ రోజు ఎటువంటి అల్లర్లు జరగకూడదనేదే మా ఉద్దేశం. దానికి సంబంధించి కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం నలుగురు అంతకు మించి ఎక్కడ కూడా గుమికూడకూడదు. అలాగే బైక్లు బైక్ ర్యాలీలు లాంటివి చేయడం, సైలెన్సర్లు పీకేసి తిరగడం లాంటివి చేయొద్దు. ఈ విజయోత్సవ ర్యాలీలు కూడా పర్మిషన్ లేదు కాబట్టి ఎటువంటి కూడా ఎటువంటి చేయొద్దు. తర్వాత ఈ అల్లరి మూకలు ఎవరైనా సరే మితిమీరి అల్లర్లు చేసే ఆలోచన ఉంటే వారిపైన లాఠీ చార్జీ చేస్తాం. ఇంకా చేదాడుతుంటే కాల్పులుగా జరపడానికి కూడా వెనకాడం. ఇది పోలీస్ తరఫున మీ అందరికీ హెచ్చరిక. అల్లరి మూకలు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా తేడా వస్తే మాత్రం కఠినమైన చర్యలు ఎదుర్కొంటారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన మన ఏరియాలో ఎటువంటి ఇబ్బందులు, గొడవలు, అల్లర్లు లేకుండా సామరస్యంగా కౌంటింగ్ ప్రాసెస్ జరిగి ఎటువంటి అల్లర్లు లేకుండా చూస్తారని.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.